Hi friends, Bigg Boss హౌస్లోకి దివ్వెల మాధురి అలియాస్ దువ్వాడ మాధురి అనాలో లేదో నాకైతే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళయిందా లేదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో రాయాలి. రెగ్యులర్గా వాళ్ళ జీవితాన్ని సోషల్ మీడియాలో ఫాలో అయినటువంటి వాళ్ళు. నేనేం పెద్దగా వాళ్ళ జీవితానికి సంబంధించి ఫాలో అవ్వలేదు. కాకపోతే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సోషల్ మీడియాలో మనకు కొన్ని పోస్టులు దర్శనమిస్తుంటాయి. మనం యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అలా స్క్రోల్ చేస్తుంటే కొన్ని కనిపిస్తూ ఉంటాయి. న్యూస్ పేపర్స్లో కూడా కొన్ని కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇష్టం ఉండదు ఆ వార్తలు చదవాలని కానీ అవి చూడాలని కానీ. అదేదో సినిమా, బహుశా మగరాయుడు అనుకుంటాను, విజయశాంతి గారిది. ఐరన్ లెగ్ శాస్త్రిని కట్టేసి నరకంలో బలవంతంగా పందుల పెంపకం ప్రోగ్రాం చూపిస్తూ ఉంటారు కళ్ళు తెరిచి మరి. ఆ టైప్లో ఈ సోషల్ మీడియా కూడా మనతో బలవంతంగా కొన్ని పోస్టులు, కొన్ని మెసేజ్లు మన చేత చదివింపజేస్తుంది, చూసేలా చేస్తుంది. సో అందువల్ల వీళ్ళకి సంబంధించిన కొన్ని విషయాలు అక్కడక్కడక్కడ బిట్స్ అండ్ పీసెస్గా గత 2 సంవత్సరాలుగా మీలాగే, మీలో చాలామందిలాగే నేను కూడా చూడడం జరిగింది. నాకైతే మంచి ఇంప్రెషన్ అయితే ఏం లేదండి. ఈ దివ్వెల మాధురి అలియాస్ దువ్వాడ మాధురి ఈమెను తీసుకొని వచ్చారు కదా, ఒక నేనే కాదు చాలామందికి మంచి ఇంప్రెషన్ లేదు అన్నటువంటి విషయం సోషల్ మీడియాలో కనిపించే పోస్టుల ద్వారా, మెసేజెస్ ద్వారా అర్థమవుతోంది. అయినా ఎందుకు బిగ్ బాస్ వాళ్ళు ఈమెను తీసుకొని వచ్చారు ప్రశ్న. అలాగే పచ్చళ్లకు సంబంధించిన ఒక అమ్మాయి, ఆమెను కూడా తీసుకొని వచ్చారు. వాళ్ళ పచ్చడి కొనలేకపోయినందుకు గాను, అంటే రేట్ ఎక్కువగా ఉన్నాయండి మీ పచ్చళ్ళు అని చెప్పి ఒక కస్టమర్ అన్నందుకు గాను ఆ కస్టమర్ని బండబూతులు తిట్టి చాలా దారుణంగా అవమానకరంగా మాట్లాడి సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయినటువంటి వాళ్ళు వీళ్ళు. వాళ్ళల్లో ఒకానొక అమ్మాయిని తీసుకొని వచ్చారు బిగ్ బాస్ వాళ్ళు. మరి మంచి ఇంప్రెషన్ ఉందా, చెడ్డ ఇంప్రెషన్ ఉందా, అది మీకే తెలియాలి. ఎందుకంటే వాళ్ళు తయారు చేసే పచ్చళ్ళు ఎప్పుడు నేను తినలేదు, వీళ్ళు పెట్టేటటువంటి పోస్టులు నేను చూడలేదు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా నాకు తెలియదు. ఆ తిట్లు తిట్టి ఆ పచ్చళ్ళకు సంబంధించి ఆ బూతులు మాట్లాడి అలా వీళ్ళు హైలైట్ అయినప్పుడు, సేమ్ ఇంతకుముందు నేను చెప్పానే పందుల పెంపకం ఎగ్జాంపుల్, బలవంతంగా అలా సోషల్ మీడియా బలవంతంగా చూపించడం ద్వారా ఎక్కడో ఒకసారి ఫేస్బుక్లో నేను చూశాను వీళ్ళు మాట్లాడిన విధానంగానే అదేది నాకు నచ్చలేదు. అంటే ఒక రకంగా కస్టమర్ని చాలా దారుణంగా ఎగతాళి చేయడం, కస్టమర్ యొక్క ఆర్థిక పరిస్థితులను ఎగతాళి చేయడం. ఎవరైనా రేటు చాలా ఎక్కువగా ఉందండి మీ ప్రోడక్ట్ది అంటే జనరల్గా సమాధానం ఏమిస్తారు చెప్పండి? సార్ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది సార్ మా ప్రోడక్ట్ది, అందుకని రేట్ ఎక్కువగా ఉంటుంది, మేము స్వచ్ఛమైన నెయ్యి వాడతాం సార్, దిక్కుమాలిన డాల్డా వాడం సార్, ఇట్లాంటిది ఏదో మనకు చెప్తుంటారు. స్వీట్ షాపుల్లో మనం చాలా సందర్భాలలో గమనించవచ్చు కదా. అలాంటి సమాధానం ఏదో చెప్తే సరిపోయేది. కానీ ఫుల్గా తిట్టి ఇవన్నీ చేసి, అంటే అబ్నార్మల్గా బిహేవ్ చేసినటువంటి ఆ క్యాండిడేట్స్లో ఒక క్యాండిడేట్ని బిగ్ బాస్ హౌస్ లోపలికి తీసుకొని వచ్చారు. అంటే బిగ్ బాస్ ఇండైరెక్ట్గా ఏం చెప్పదలుచుకున్నారు సొసైటీకి అంటే, నెగిటివ్ చేశారా పాజిటివ్ చేశారా, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఇవన్నీ మాకు అనవసరం, వాళ్ళు ఏమన్నా చేయని, వాళ్ళ మీద లైమ్ లైట్ పడిందా లేదా అంతే. అంటే వాళ్ళు లైమ్ లైట్లో ఉన్నారా లేదా అది మాకు కావాలి, దాన్ని మేము క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఇది బిగ్ బాస్ వాళ్ళు ఈరోజు కొత్తగా చెప్తున్నది కాదు, బిగ్ బాస్ 1 నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ దివ్వెల మాధురికి సంబంధించినటువంటిది అయితే, అంటే సోషల్ మీడియాలో నేను అప్పుడప్పుడు బలవంతంగా చూసి నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్, ఆయనకు భార్య పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు. ఆయన తన భార్యను పిల్లల్ని పక్కన పెట్టి ఈమెతో సంబంధాన్ని కొనసాగిస్తూ రావడం. ఫస్ట్ ఏమో ఫ్రెండ్స్ అంటారు, తర్వాత ఇంకేదో చెప్పారు, తర్వాత సుప్రీంకోర్టే చెప్పింది ఈ విధంగా కలిసి ఉండొచ్చని తీర్పిచ్చింది, మీరెవర్రా మధ్యలో అని చెప్పి ఈవిడ ఈ దివ్వెల మాధురి కాస్త సోషల్ మీడియాను, జనాన్ని కాస్త గద్దించినట్టుగా కూడా ఈమె మాట్లాడారు. సుప్రీంకోర్టే చెప్పింది మా ఇష్టం అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎవరు ఎవరితోనైనా సరే కలిసి ఉండవచ్చు, వివాహ సంబంధాలకు పెద్దగా విలువ లేదు అన్న మెసేజ్ను సుప్రీంకోర్టు ఒకానొక తీర్పు ద్వారా వెలువరించింది కొన్ని సంవత్సరాల క్రితం. ఆ తర్వాత ఇవన్నీ బహిరంగం అవడం మొదలెట్టాయి. అంతకుముందు కాస్త గోప్యంగా ఉండేటటువంటి అక్రమ సంబంధాలు, వైవాహికేతర సంబంధాలు, మీ ఇష్టం ఏమైనా మాట్లాడండి, అవన్నీ కాస్త బహిరంగం అవడం ప్రారంభమయ్యింది. అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి అనమాట. సో ఎందుకు మరి ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్ హౌస్ లోపల తీసుకొని వస్తున్నారు అంటే, ఒకటి బిగ్ బాస్ కోణం నుంచి చూస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు లైమ్ లైట్లో ఉన్నారంతే. మంచి పని చేశారా, కోతి పని చేశారా, వెదవ పనులు చేశారా, ఇవన్నీ అనవసరం. వీళ్ల గురించి సోషల్ మీడియా చర్చించుకుంటుందా లేదా, ఇంతే బిగ్ బాస్ వాళ్ళకి కావాల్సింది. అంతే, లటకుని లాక్కొచ్చేస్తాం. సోషల్ మీడియా ఎలాగూ మళ్ళీ వీళ్ళ గురించి ఒకసారి చర్చించుకుంటుంది. ఉన్నంతకాలం ఉంటారు, 2 వారాల, 3, 4 చివరి దాకానా. వీళ్ళు ఎక్కువ గోల చేసి రచ్చరచ్చ చేసే క్యాండిడేట్లు అయితే మరింత ఎక్కువ కాలం లాగే ప్రయత్నం చేస్తాను. ఇది బిగ్ బాస్ ఆలోచిస్తున్నటువంటి విధానం. అందుకే అండి బిగ్ బాస్ యొక్క ఆ ప్రోగ్రామ్ యొక్క క్రెడిబిలిటీ రాను రాను పడిపోయింది. నిజానికి మొట్టమొదటి బిగ్ బాస్ నుంచి ఇలాంటి ఏదో పనులు చేస్తున్నారు వీళ్ళు. అయితే మరో యాంగిల్ ఉంది. మరి వీళ్ళ మీద చాలా ట్రోలింగ్ జరిగి ఉంటుంది కదా, సోషల్ మీడియాలో వీళ్ళని చాలా తిట్టుకొని ఉంటారు కదా, ఏ ధైర్యంతో వీళ్ళు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళారు? ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్తే ఇంకా ఎక్కువ చర్చించుకుంటారు కదా, ఇంకా ఎక్కువ తిట్టుకుంటారు కదా. అంటే ఆ రిస్క్ వీళ్ళు తీసుకుంటారండి. ఇమేజ్ రీబిల్డింగ్ అంటాం, ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయి. తన ఇమేజ్ను తానే రీబిల్డ్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇలాంటి వాళ్ళు అవకాశం వస్తే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ట్రోల్స్ వస్తాయని తెలుసు, తిడతారని తెలుసు వీళ్ళు చేసినటువంటి ఆ పాత విషయాల వల్ల. బట్ ఇమేజ్ రీబిల్డ్ చేసుకోవడంలో భాగంగా మేము ఏమేం చేస్తే మా గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటారు, అవన్నీ కొన్ని కాకపోతే కొన్ని అయినా సరే బిగ్ బాస్లో చేస్తే, ఇంతకుముందు 80 మంది మమ్మల్ని తిట్టుకుంటే మేము బయటకు వచ్చేసరికి కనీసం ఓ 30-40% తగ్గుతుంది, మా ఇమేజ్ రీబిల్డ్ అవుతుంది అన్న రిస్క్ తీసుకుని లోపలికి వెళ్తారు. బిగ్ బాస్ 1లో మాదక ద్రవ్యాల కేసులో ఇరుక్కున్నటువంటి ఒకానొక వ్యక్తిని తీసుకొని వచ్చారు. జనానికి చిరాకొచ్చి మెడబట్టి ఆ వ్యక్తిని బయటికి గెంటేస్తే బిగ్ బాస్ వాళ్ళు ఆ క్యాండిడేట్ను సీక్రెట్ రూమ్లో కూర్చోబెట్టి మరీ మళ్ళీ లోపలికి పంపించారు. బిగ్ బాస్ 2లో మాదక ద్రవ్యాల కేసులో ఇరుక్కున్నటువంటి ఒక వ్యక్తిని, మాదక ద్రవ్యాల కేసులో ఇరుక్కున్నటువంటి ఒక వ్యక్తి యొక్క భార్యను, గృహహింస కేసులో అంటే భార్యను హింసించి కొట్టి గొడవ రచ్చరచ్చ చేసినటువంటి కేసులో ఇరుక్కున్నటువంటి ఒక వ్యక్తిని, అంటే ముగ్గురిని, భయంకరమైనటువంటి కాంట్రవర్సీ ఉన్నటువంటి ముగ్గురిని బిగ్ బాస్ 2లో లోపలి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత కూడా అండి వరుసగా ఒకానొక టైంలో అయితే పిల్లనిబ్బిలను పట్టుకొచ్చారు. సోషల్ మీడియా పిల్లనిబ్బ పిల్లనిబ్బి ఇలాంటి వాళ్ళని పట్టుకొచ్చారు. పోనీ వాళ్ళ చరిత్ర ఏమన్నా సరిగ్గా ఉందంటే లేదు. కార్ యాక్సిడెంట్ చేసి వేరే వాళ్ళను గుద్దడము, ఒకానొక సెలబ్రిటీ అయితే తాను చేసినటువంటి కార్ యాక్సిడెంట్లో తెలంగాణలో వేరే వ్యక్తి చావుకు కూడా కారణమయ్యాడు, కేసు నడుస్తోంది. అలాంటి వ్యక్తిని కూడా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొని వచ్చారు. ఇక రాజకీయంగా నరేంద్ర మోదీ గారిని చాలా దారుణంగా విమర్శించి, ఏం విమర్శించకూడదు అంటే విమర్శించవచ్చండి, నరేంద్ర మోదీ గారు అయితే ఏంటి ఎవరైతే ఏంటి, వాళ్ళు చేసే పనులలో నీతి నిజాయితీ లేకపోయినా, ఇంటిగ్రిటీ లేకపోయినా, మన కులాలకు మన మతాలకు అతీతంగా వాటన్నింటిని మనం పక్కన పెట్టి నిజంగా ఆబ్జెక్టివ్గా ఆలోచించి ఫలానా పని బాగా చేయలేదు విమర్శించవచ్చు, అందులో తప్పులేదు. కానీ ఏదో ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేస్తున్నట్టు, లేకపోతే ఏదో తాను పెద్ద స్ట్రాటజిస్ట్ అయినట్టు నరేంద్ర మోదీ గారిని చాలా దారుణంగా మీడియాలో విమర్శించి, వక్రీకరించి, గరుడ పురాణం చెప్పి అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఇది చేస్తుంది బీజేపీ, అది చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని మరో పార్టీకి మద్దతుగా ఉండి, ఆ పార్టీ ఓడిపోయింది చాలా దారుణంగా, భారతీయ జనతా పార్టీ ఓడిపోలేదు, అప్రతిహతంగా ముందుకెళ్ళిపోయింది, దెబ్బకు సైలెంట్ అయిపోయి ఫీల్డ్లో లేకుండా ఆ సెలబ్రిటీ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఏదో చేస్తే చేసుకుని ఉండొచ్చు, కానీ ఎవరు కేర్ చేయలేదు. ఆ తర్వాత జనాలు ఎవరు కేర్ చేస్తారండి? మీరు మాట్లాడే మాటలకు క్రెడిబిలిటీ లేకపోతే, ఇంటిగ్రిటీ లేకపోతే ఎవరు కేర్ చేయడు. అంటే ఇమేజ్ పూర్తిగా పడిపోయింది. తిరిగి మళ్ళీ ఇమేజ్ రీబిల్డింగ్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని తీసుకొని లోపలికి వెళ్ళి తిరిగి ఇమేజ్ రీబిల్డ్ చేసుకున్నటువంటి కార్యక్రమాలు అన్ని కూడా మనం చూసాం. ఒకానొక సెలబ్రిటీ, ఆ సెలబ్రిటీకి ఎంత పెద్ద సీన్ ఇస్తూ వచ్చారో, ఇంకా ఎంత సీన్ ఇస్తూ ఉన్నారో బిగ్ బాస్ వాళ్ళు, అదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే ప్రతి సందర్భంలో అండి బిగ్ బాస్ హౌస్లో కనీసం ఒకరి నుంచి ముగ్గురు వరకు భయంకరమైన వివాదాలలో ఇరుక్కున్న వాళ్ళు, కార్ యాక్సిడెంట్లు చేసిన వాళ్ళు, మాదక ద్రవ్యాల కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు, గృహహింస కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు, ఆల్రెడీ పెళ్ళయ్యి భార్యకు విడాకులు ఇవ్వకుండా వేరే అమ్మాయిలతో తిరిగేటటువంటి వాళ్ళు, లేదు ఆల్రెడీ ఒక వ్యక్తికి పెళ్ళయ్యి ఆ వ్యక్తికి భార్య ఉండి విడాకులు ఇవ్వకపోయినా సరే ఆ పెళ్ళైన మగాడితో తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు, మహిళలు లేదు ఇటు పురుషులు, ఇటువంటి వాళ్ళని లోపలికి తీసుకురావడము బిగ్ బాస్ హౌస్లో ఒక పరిపాటిగా మారింది. ఎందుకంటే బిగ్ బాస్ వాళ్ళకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, ఇమేజ్ మళ్ళీ రీబిల్డ్ చేసుకోండి, బారాఖూన్ మాఫ్ అయిపోతుంది, అంతకుముందు మీరు చేసినటువంటి కూనీలన్నీ మాఫ్ అయిపోతాయి, మీరు వాగిన చెత్తవాగుడంతా మాఫీ అయిపోతుంది, మీరు ప్రవర్తించిన విధానం మాఫీ అయిపోతుంది, ఇమేజ్ రీబిల్డ్ చేసుకోండి అన్నట్టుగా కొంతమందిని పట్టుకొస్తూ ఉంటాడు. అందులో భాగంగా ఇప్పుడు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కొంతమందిని పట్టుకొని వచ్చారు. సమాజానికి ఏం మెసేజ్ వెళ్తుంది అన్నది ఇక మీకు తెలియాలి. ఓ బిగ్ బాస్ వాళ్ళు సమాజానికి ఇచ్చే మెసేజ్ గురించి, సమాజానికి వెళ్లే మెసేజ్ గురించి ఆలోచించేంతటి స్థాయిలో వాళ్ళు లేరు. అది దాటేశారు ఎప్పుడో, అంటే సిగ్గు శరం వదిలేశారు సింపుల్గా చెప్పాలంటే. అలా కొంతమందిని ప్రతిసారి తీసుకొని వస్తుంటారు. వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో 2 గేములు గెలవంగానే, 2 ఆటలు బాగా ఆడగానే ఏయ్ అని చెప్పి భుజాన్ని వేసుకొని జనాలలో చాలామంది వాళ్ళని మోస్తూ ఉంటారు. అసలు ఎంత బాగా ఆడారో తెలుసా, అసలు ఆ బాల్స్ తీసుకెళ్ళి ఎంత వేగంగా వేసారో తెలుసా, అసలు ఆ నీళ్లల్లో ఎంత వేగంగా ఈదారో తెలుసా? ఇది అంటే వ్యక్తిత్వం అనవసరం అండి? వ్యక్తిత్వం అక్కర్లేదా? వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆటల్లో బాగా ఆడాడు, ఆటల్లో బాగా గెలిచాడు. అలాగే నామినేషన్స్ టైంలో కయ్య కయ్య మొత్తుకున్నారు. అలాగే గ్రూపులు కట్టారు, ఇద్దరినో ముగ్గురునో కలిపి గ్రూపులు కట్టి ఆడారు. ఇదే కదా బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్నది. ఒకసారి ఆలోచించండి మీరే. బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్ పేరిట కూడా కొంతమందిని ఈసారి అలాగే పట్టుకొచ్చారు అన్న విషయం నాకు వార్తలలో అర్థమయ్యింది. అలాగే నాకు తెలిసిన వాళ్ళు, బిగ్ బాస్ చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం ద్వారా నాకు తెలిసింది. నేనేం బిగ్ బాస్ ఇది చూడడం లేదు, బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వడం లేదు. ఎందుకంటే బిగ్ బాస్ మీద, బిగ్ బాస్ కార్యక్రమం, తెలుగు కార్యక్రమం మీద చాలా అసహ్యం వేసింది నాకు. అంతకంటే ఎక్కువగా జనాలల్లో ఆ లోపలున్న సెలబ్రిటీలకు వెర్రి అభిమానులుగా ప్రవర్తించేటటువంటి వాళ్ళని చూస్తే మరింత అసహ్యం వేసింది. అందుకనే పక్కన పెట్టేశాను. బిగ్ బాస్కి సంబంధించిన రివ్యూ కానీ తీసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే సైకోలాగా బిహేవ్ చేసే వాళ్లను టాప్ 5కి తీసుకురావడము, మానసిక పరిపక్వత లేకుండా కనీసం ఆటలో ఓడిపోయినప్పుడు ఎంత హుందాగా ఉండాలి, గెలిచినప్పుడు ఎలా ఉండాలి అన్న కనీస కామన్ సెన్స్ లేనటువంటి వాళ్లను టాప్ 5 దాకా తీసుకురావడము, లేకపోతే కప్పులు ఇవ్వడం, కెమెరాల ముందుకెళ్ళి బిగ్ బాస్ బిగ్ బాస్ అంటూ దొంగ ఏడుపులు దొంగ నటనలు చేసేవాళ్లను, కెమెరాల కోసం నటించే వాళ్లను గెలిపించినటువంటి చరిత్ర ఈ తెలుగు బిగ్ బాస్లో ఉన్నది క్రమక్రమంగా. అలాగే గ్రూపులు కట్టి ఆడేటటువంటి వాళ్ళల్లో కనీసం ఇద్దరిని ఫైనల్ దాకా లాగడం. మీరు బిగ్ బాస్ 5 తీసుకొని చూడండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ వచ్చిన 5 మందిలో ఒక్కరు తప్ప మిగతా నలుగురు 2 బలమైన గ్రూపులకు చెందిన వాళ్ళు. అంటే బిగ్ బాస్ వాళ్ళే గ్రూపులను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. నాగార్జున గారి ద్వారా మిత్రలాభం అన్నటువంటి ఒక తప్పుడు పేరు పెట్టారు. సో చాలా దారుణంగా తయారైంది బిగ్ బాస్ షో అన్నది క్రమక్రమంగా. రాను రాను రాజుగురం గాడిదైంది అన్నట్టు తయారయ్యింది. అందుకనే అండి నేను ప్రశాంతంగా ఉండడం కోసం అని చెప్పి బిగ్ బాస్ కార్యక్రమాన్ని చూడకుండా పక్కన పెట్టేశాను గత 2 సీజన్స్గా. కాన్సెప్ట్ చాలా మంచిది. ప్రపంచంలో అలాంటి విచిత్రమైన కాన్సెప్ట్ ఎక్కడా ఉండదు. బిగ్ బ్రదర్ నుంచి వచ్చింది బిగ్ బాస్. సెల్ ఫోన్ కానీ ఇలాంటివి ఏవి టైం ఏంటో కూడా తెలియకుండా అలా గడపడము, ఛాలెంజెస్ తీసుకోవడము, టఫ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడము ఇలా ఉండేది. అలాంటిది కాస్త రాజకీయ నిరుద్యోగులకు, పనికిమాలిన వివాదాలలో ఇరుక్కునే వాళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా క్రమక్రమంగా మారుతూ వచ్చింది బిగ్ బాస్ షో అన్నది. ఎందుకంటే లోపల కొంతమంది సైకోల్లాగా బిహేవ్ చేస్తూ వాళ్ళ ఆట ఓడిపోతే సైకోల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటే కూడా బిగ్ బాస్ కంట్రోల్ చేయనటువంటి పరిస్థితి. మళ్ళీ వాడు బయటికి వెళ్ళాక ఏం చేసుకుంటాడో వీడు అని చెప్పి ఆ క్యాండిడేట్ కోసము మళ్ళీ వేరే ఆ క్యాండిడేట్కు ఏ హీరో అంటే ఇష్టమో ఆ హీరోను స్టేజ్ మీదకి పిలిపించి ఫైనల్స్లో ఆ హీరోతో నా సినిమాలో నీకు ఛాన్స్ ఇప్పిస్తాను అని చెప్పి చెప్పించడాలు, ఇంత అసహ్యకరంగా బిగ్ బాస్ దిగజారిపోయిందండి, పడిపోయింది షో యొక్క క్రెడిబిలిటీ అన్నది. ఇంకా బిగ్ బాస్ చూస్తూ ఉన్నటువంటి వాళ్లకు మీ సహనానికి ఒకసారి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు.